సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న చల్లా బాబురెడ్డి పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు పట్టణం నందు సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ముడెప్ప సర్కిల్ నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ కార్యక్రమంను నిర్వహించి దుకాణాల యజమానులకు మరియు సామాన్య ప్రజలకు కలిసి జీఎస్టీ తగ్గుదలను గురించి వివరించి, జీఎస్టీ తగ్గుదల వల్ల చేకూరే ప్రయోజనాల గురించి ప్రజలకు వివరించిన పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా బాబురెడ్డి. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు పాల్గొన్నారు.
మన ఇన్ఛార్జ్ వర్యులు చల్లా బాబన్న గారికి, అదేవిధంగా మన అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు జీఎస్టీ సూపర్ GST, ఇది పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఉన్న జీఎస్టీని ఈరోజు ఐదు పర్సెంట్ వన్ పర్సెంట్ పూర్తిగా లేకుండా చేయడం మన గౌరవ నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనమందరూ ధన్యవాదాలు తెలియజేయక తప్పదు. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు రైతులకైతేనేమి, మిగతా ఇతర చిల్లర వ్యాపారస్తులకైతేనేమి అందరికీ ఈ రోజు సంవత్సరానికి ఇరవై మూడు వేలు ఆదాయం వస్తా ఉంది ఈ జీఎస్టీ ద్వారా. ఇంతేకాకుండా మద్యము ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచే మద్యం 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 అని చెప్తా ఉన్నారు. మద్యము ఏదో కొద్దిగా ఒక చోట పట్టుబడిందని, ఆ పట్టుబడిన చోట మా నాయకులు, మా ముఖ్యమంత్రి వారు అప్పటికప్పుడు చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయడము, వాళ్ళ పార్టీ లాంటి కూడా బహిష్కరించడం జరిగింది. అదే ఐదు సంవత్సరాలు పూర్తిగా నాసిరకం మద్యం అంతా తాపించి జనాలను విపరీతంగా చంపేసినారు. అట్లాంటప్పుడు ఏ ఒక్కరిని గాని ఏ ఒక్కరిని గాని
మాట్లాడినా
ఇంట్లో
అదే కదిలి చూడు.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది అయితే లేదు. పూర్తిగా ఆ రోజు మద్యం స్కామ్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఇంకా దండలేసి ఊరేగింపుగా చేసుకుని పోయినారు. మద్యంలో ఎవరన్నా ఇది ఇంత రేటు అని గాని నాసిరకం మద్యమని గాని చెప్తే వాళ్ళని హతమార్చేసి అప్పటికప్పుడే చంపిన దాఖలాలు కూడా ఉన్నాయి. మన పుంగనూరు నియోజకవర్గంలోనే ఒకరిద్దరిని కందూరులో ఒక యువకుణ్ణి మద్యం ప్రతాప్ అనే యువకుణ్ణి నాసిరకం మద్యము రేటు ఎక్కువ అని చెప్పిన దానికి అతన్ని చంపడం జరిగింది. మూడు రోజు కొద్దిగా అతను శవమైనాడు. ఇలాంటి ప్రభుత్వంలో అలాంటి ప్రభుత్వంలో తేడా చూసుకోండి. మన చంద్రబాబు నాయుడు గారు దానిపైన ఎంత సీరియస్ గా ఉన్నాడో, గత ప్రభుత్వం ఎలాగ ఉందో ఒకసారి తేడా చూసుకోవాలని చెప్పి మన అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, కూటమి నాయకులకి అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం.
దేశవ్యాప్తంగా సూపర్ GST సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్రంలో దేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ఈరోజు శ్రీశైలంలో పెద్ద ఎత్తున మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రోజు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతా ఉంది. సోదరులారా, ఈ సూపర్ GST సూపర్ సేవింగ్ పథకము రాష్ట్రంలో కాదు దేశంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క వస్తువుల మీద కూడా దాదాపు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈ రోజు చాలా తగ్గురగల రేట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వమే గొప్పతనం అని చెప్పి మనం అందరం తెలియజేసుకోవాలా. మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి మీ అందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ పథకం కింద దాదాపు పన్నెండు పర్సెంట్ ఉన్న జీఎస్టీ ఈ రోజు zero point one percent zero point five percent కు అన్ని ఔషధాల మీద, అన్ని నిత్యావసరాల వస్తువుల మీద ఈ రోజు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈ రోజు తగ్గడం జరిగిందంటే ఇది చాలా పేద కుటుంబాలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ప్రతి కుటుంబానికి కూడా ఎంత చిన్న కుటుంబానికైనా కూడా ఈ జీఎస్టీ వల్ల సంవత్సరానికి ఇరవై వేలకు తక్కువ లేకుండా ఆదాయం లభిస్తుందని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నారు. అందరూ గమనించాలా, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాల్లో చేపడుతూ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, నిత్యం ప్రజలకు పనికొంచే నిత్యావసర వస్తువుల మీద కూడా అన్నిటి మీద దీని ప్రభావము చూపుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరందరూ గమనించాలా, ఈ రోజు రాష్ట్రంలో మన పెద్దలు, మన అనుభవజ్ఞులు, దేశవ్యాప్తంగా ఒక బ్రాండ్ గల ముఖ్యమంత్రి ఈ రోజు మన రాష్ట్రంలో పరిగెత్తా ఉంటే దేశం కాదు రాష్ట్రాలన్నీ కూడా అతను చూసే పరిస్థితికి వస్తున్నాయి. ఎందుకంటే ఎక్కడ చూడలేని పరిశ్రమలు, ఒక్క పరిశ్రమ మీరు ఆలోచన చేయండి. ఈ రోజు గూగుల్ సంస్థ నిన్న వైజాగ్ వచ్చిందంటే దేశంలోనే చెప్పుకోగలిగిన సంస్థ అది. అటువంటి సంస్థ ఈ రోజు మనకు వచ్చిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి బ్రాండ్ చూస్తే ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, అటువంటి సంస్థతో ఈ రోజు లక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రానికి ఒక సంస్థనే వచ్చే వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. అటువంటి సంస్థలు ఈ పదహైదు నెలల్లోనే ఎన్నో ఈ రాష్ట్రానికి తెప్పించి నిద్ర ఆహారం లేకుండా పోరాడుతా ఉంటే యువత కోసము, ఉద్యోగాల కోసము ప్రతి రాష్ట్రంలో రాత్రి మూలలో డెబ్బై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తిరుగుతా ఉంటే ఈ దుర్మార్గులు, ఈ వైసీపీ నాయకులు, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దుష్ప్రచారాలు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఏదో ఒక దుష్ప్రచారం చేసి మళ్లీ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ప్రజలను మోసం చేసి మళ్లీ ప్రజల్లోకి వచ్చినారో, అధికారంలోకి వచ్చినారో ఆ విధంగా మళ్లీ రావాలని చెప్పి ఒక దుష్ప్రచారం స్టార్ట్ చేశారు. సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు స్టార్ట్ చేశారు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కల్తీ సారాయని చెప్పుకోవడము, కల్తీ సారాయిలో, కల్తీ మద్యంలో గత ఐదు సంవత్సరాలు కూరకపోయింది మీరు, జైల్లో ఉండేది మీరు. కానీ ఎక్కడో ఒక్క తావున కల్తీ మద్యం దొరికితే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం చేస్తాడని చెప్పి ఒక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతున్నా వైసీపీ నాయకులను, కల్తీ మద్యం తయారు చేస్తామంటే మీ వైసీపీ నాయకులు ఏమన్నా పట్టుకున్నారా? లేదే, ప్రభుత్వమే కన్ను తెరిచి ఈ రోజు కల్తీ మద్యాన్ని పట్టుకొని ఎంతటి వారినైనా శిక్షించే కార్యక్రమం మా ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. అదే మీరు ఐదు సంవత్సరాల ముందు మీరు ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని పూర్తిగా ఐదు సంవత్సరాల కల్తీ మద్యం తయారు తయారు చేసే సంగతి లేదా తెలియజేయలేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా కల్తీ మద్యం చేసింది మీరు. మర్డర్లు చేస్తే వాళ్ళు ఆ డ్రైవర్లు కానీ ఒక ఎస్సీ క్యాండిడేట్ కానీ ఏ రోజు ఆ ఎమ్మెల్సీ ఇంట్లో పెట్టుకుని పూలమాలలు వేసుకుని కుర్చీల పక్కన తిప్పింది మీరు కాదా అని చెప్తాను. అటువంటి కార్యక్రమాలు ఏది మా ముఖ్యమంత్రి చేయడం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు తీస్తే ఎప్పటికప్పుడు స్పందిస్తా ఉన్నాడు. ఈ రోజు అదే కార్యక్రమాన్ని ఈ రోజు ఒక యాప్ ద్వారా కల్తీ మద్యం ఎక్కడ కానీ పల్లెల్లో కూడా అమ్మితే ఎప్పటికప్పుడు నిషేధించి ఆ యాప్ ద్వారా పట్టుకునేది కొత్త విధానము మూడు రోజుల లోపలనే తెచ్చినాడు. మీరు ఎప్పుడన్నా ఐదు సంవత్సరాల లోపల కల్తీ మద్యాన్ని గురించి మాట్లాడినారా? ఎంత మంది ప్రజలు చచ్చిపోయినా కూడా మీరు ఒక్క రోజు పట్టించుకున్న పాపలు కూడా పోలేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలను మొబ్బు పెట్టాలంటే మీ వల్ల ఇంకా జరిగే పనే కాదు. ఎక్కడ చూసినా అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు దేశవ్యాప్తంగా కాదు రాష్ట్రాల వ్యాప్తంగా అతన్ని చూసి నేర్చుకునే పరిస్థితి వచ్చింది. మీరు ఇకనైనా పదహైదు నెలలైంది, ఇంకొక పదహైదు నెలలకి ఈ రాష్ట్రం ఏ విధంగా పరుగులు పెడుతుందో చూడండి. చంద్రబాబు నాయుడు ఘనతలది ప్రజలకు అందరికీ తెలుస్తుంది. అన్ని సంక్షేమ పథకాలు కూడా అందజేసి ప్రజల మనోభావాన్ని గెలుచుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
నాయకత్వం.